సాదృశ్యము. రెండవదిగా ఇది నీతికి న్యాయానికి సాదృశ్యము నిప్పు. ఈ రెండు తీసుకుని ఇస్సాకు, యేసు ప్రభు వారికి సాదృశ్యముగా ఉన్న ఇస్సాకు కట్టెలు మోసుకుంటా పోతున్నాడు. ఈ కట్టెలు నీవు నేను కూడా మన జీవితంలో మోస్తానే ఉంటాం. ఎప్పుడు ప్రతిరోజు మనం మోస్తున్నాం. అవి మన కంటికి కనబడే కట్టెలు కావు. ప్రతిరోజు మన జీవితంలో కష్టాలు, శ్రమలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు, చిక్కులు, సమస్యలు, అనారోగ్యతలు ఇవన్నీ కూడా మనం మోస్తానే పోతున్నాం కదండి. మనకు తెలియదు, మనం గుర్తుపట్టం చాలాసార్లు వీటిని మోసుకుంటూ పోతూ ఉంటాం. కానీ మనకు ఒక నిరీక్షణ అనేది ఉంది. ఒక నిరీక్షణ మనం ఏర్పాటు చేసుకోవాలి అని ఎంతమందికి మనకు తెలుసు కదా? చాలా మంది తెలీదు, విశ్వాసులు కూడా తెలీదు. ఆయన అంటాడు ఇందాక, యెహోవా దేవుడు ఆయన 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 ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆరాధింపవలెను. ఆయన ఆత్మ కనుక యేసుక్రీస్తు ప్రభువారు ఆత్మ అయి ఉన్నాడని చెప్పి ఎంతమంది తెలుసండి? ఇది దేవుడు ఆత్మ అయి ఉన్నాడని ఎంతమంది తెలుసు? యేసు ప్రభు బొమ్మలు పెడతారు, ఫోటోలు పెడతాం, అన్నీ పెడతాం కదా. అవి మనం పెట్టకూడదు, చేయకూడదు అనే సంగతి మనకే తెలుసు, కానీ పెడతాం. ఎందుకంటే యేసు ప్రభువులు ఆ రూపంలో ఉన్నాడు అని అనుకుంటారు. ఆయన మానవ రూపం అది. యేసు ప్రభు ఆ రూపంలో ఉన్నాడు, కానీ అది మానవ రూపం. ఆ మానవ రూపాన్ని పూజిస్తున్నావంటే నువ్వు మానవుని పూజించినట్లే కదా. అందుకనే లూకా సువార్తలో ఒక మాట, 18వ అధ్యాయంలో 18 వచ్చిన ఒక మాట ఉంటుంది. ఏమంటాడంటే ఇక్కడ మాట లూకా సువార్త 18వ అధ్యాయము
ఒక అధికారి ఆయన్ని చూసి, సద్బోధకుడా, నిత్యజీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలెనని ఆయనను అడిగెను.
సరే, 19 వచ్చిన
అందుకు యేసు, నేను సత్పురుషుడనని ఏల చెప్పుచున్నావు? దేవుడొక్కడే తప్ప మరి ఎవడనూ సత్పురుషుడు కాడు.
చాలు. ఇక్కడ సౌదీ అరేబియాలో ఒక పెద్ద డాక్టర్ ఆయన ముస్లిం, పెద్ద డాక్టర్ ముస్లిం. ఆయన నన్ను ప్రశ్న వేశాడు మొన్న, సార్ ఇక్కడ యేసు ప్రభు అంటున్నాడు కదా నేను దేవుడు కాదని అన్నాడు ఆయన. నేను ఎవరు చెప్పారు మీకు అన్నాడు. ఆయనే చెప్పాడు అన్నాడు. ఎక్కడ చెప్పాడు అంటే మత్తయి ఈ లూకా సువార్తలు తీసి ఆయన చూపిస్తున్నాడు. అంటే మీకు ఇది ఈ వాక్యం మీకు అర్థమైందా అంటే ఆయన చెప్పాడు కదండి, ఆయన వచ్చాడు యవనస్తుడు అధికారి ఉంది కదా, రాసింది కదా. ఆయన వచ్చి ఏమంటాడు, సద్బోధకుడా నేను నిత్య జీవాన్ని పొందాలంటే నేను ఏం చేయాలని అడుగుతున్నాడు కదా అని అంటే, మరి అప్పుడు యేసు ప్రభు ఆయనే అన్నాడు కదా స్వయంగా, ఆయన నన్ను వెంబడించు లేకపోతే నా వెంబడి రా అని ఆయన చెప్పలేదు కదా. నన్నెందుకు నువ్వు సద్బోధకుడా అంటున్నావు అని ఆయనే అన్నాడు కదా అన్నాడు. అన్నాడే లేదు అక్కడ. అంటే దీనికి అర్థం ఏంటి అంటే దానికి ఆన్సర్ పైనే ఉంది. ఎందుకంటే ఆయన ఏమని పిలిచాడు ఆయన్ని? ఆ వచ్చిన యవనస్తుడు అధికారి కదా, పెద్ద ధనికుడు. ఏమని పిలుస్తున్నాడు ఈయన్ని? సద్బోధకుడు అంటే అర్థం ఏంటి? మంచి బోధ చేసేవాడా అని అర్థం, అవునా? ఈ మంచి బోధ చేసేవాడా అంటే మానవుడు చేస్తాడు బోధ, అందరూ చేస్తారు బోధలు కదా. ఆయన ఈ అధికారి ఈయన్ని ఒక మనిషిగా గుర్తించాడు, ఒక మనిషిగా గుర్తించాడు. అందుకని అంటాడు సద్బోధకుడా అన్నాడు. అంటే వచ్చింది రైట్గా కరెక్ట్గా వచ్చాడు, కానీ ఆయన అడిగిన విధానం కరెక్ట్గా లేదు. ఆయన ఈయన మంచి బోధ చేస్తున్నాడు కాబట్టి నిత్య జీవాన్ని కూడా ఈయన ఎలా పొందాలో ఈయన చెప్తాడు అనుకున్నాడు. కానీ నిత్య జీవాన్ని ఈయనే ఇస్తున్నాడని ఆయన తెలియదు. మీకు అర్థమైందండి? మనం కూడా చాలాసార్లు ఇదే డౌట్తో ప్రార్థన చేస్తాం. మనం చేసే ఆయన ఎవరి దగ్గరికైతే మనం వెళ్తున్నామో ఆయన మన మాట విని మన ప్రార్థన జవాబిచ్చి మనకు సమాధానం ఇచ్చి మన చేతుల నిండా మన దోసె నిండా నింపే ఆయన ఈయనే అని మనకు తెలీదు. మనం వెంట అయ్యా మార్గం చూపి నా దోశ ఎక్కడ నింపుకోవాలి అని అడుగుతాం అనమాట. ఇది మన ప్రార్థన. అందుకని ఆయన అంటున్నాడు, సద్బోధకుడా నన్ను ఎందుకు అంటున్నావు నువ్వు? సద్బోధకుడు దేవుడు ఒక్కడే కదా కదా అంటే దానికి అర్థం ఏంటంటే మానవుడిగా నువ్వు దేవుణ్ణి మానవుడిగా గుర్తుపట్టావు, దేవుడిగా గుర్తుపట్టలేదు. ఒకవేళ ఈ యవనస్తుడు ఆయన అయ్యా నువ్వు నాకు నీవు నిత్య జీవాన్ని ఇచ్చే దేవుడవు, నాకు అనుగ్రహించు అని అన్నట్టయితే ఆయన తప్పకుండా ఆ మాట ఆయన ఇచ్చి ఉండేవాడు. కానీ ఆయన బోధ, ఆయన అప్రోచ్ అయిన విధానమే కరెక్ట్గా లేదు. అందుకని అంటాడు సద్బోధ కూడా నన్ను ఎందుకు అంటున్నావు అంటే అప్పుడు ఆయన అంటాడు, అంటే ఇంత మర్మం ఉందా, ఎంతకంటే లోతైన మర్మాలు ఉన్నాయి బైబిల్లో, చాలామంది తెలియదు. ఎందుకంటే దాన్ని ధ్యానిస్తూ ఉంటేనే దేవుడు తేనె పట్టండి, సామెతలు ఉంటుంది, కీర్తనలు కూడా ఉన్నమాట. ఏమిటంటే యెహోవా వాక్యము, దేవుని వాక్యము తేనె పట్టు. తేనె పట్టు అంటే ఏమంటారు దాన్ని?
గుడ్డు తిన దాకా మధురమైనది.
ఏమంటారు? తేనె పట్టే కదా అనేది, చెట్టు పట్టే దీని తేనె కదా. మరి దాన్ని పిండిని కొద్దిగా రసం వస్తానే ఉంటుంది. అంటే తేనె ఎంత ఇమిడిపోయి ఉంటుంది అన్నమాట. అందులో దేవుని వాక్యంలో అంత మర్మం ఉందని చెప్పడం, అంత లోతైన భావం ఉందని చెప్పడం. దేవుని వాక్యము అంత తేనె పట్టు లాంటిది. నువ్వు తిన్నా కొద్దిగా నీకు ఇంకా తీపిదనంగానే ఉంటుంది అనమాట. ఇక్కడ దేవుని మాట అదే చెప్తున్నాడు. అబ్రహాంతో ఏమని చెప్తున్నాడు? అబ్రహామును ఇస్సాకు ఈ కట్టెలు ఇస్సాకు మోసుకొని పోతా ఇప్పుడు యేసు ప్రభు వారికి సాదృశ్యముగా ఉన్నాడండి. ఈ కట్టెలు, ఈ సిలువ ఎందుకు మోసాడండి?